శ్రమలలో సైతం దేవుని అందలి భక్తి, ప్రేమ, విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే ఎంత మనోబలం కావాలండి. పౌలుకు వచ్చిన అగచాట్లు మనకు వస్తే అడ్రస్ కూడా దొరకదు మన విశ్వాసం. అయినా సరే అన్ని పోరాటాల్లో ఎదురు తిరిగి దేవుని అందలి భక్తిని, ప్రేమను, ఆసక్తిని, విశ్వాసాన్ని విడిచిపెట్టల. బలం కదా అది. ఆ కోపం రాగానే అని ఎగబడి కొట్టడం బలం కాదు. కొట్టే శక్తి ఉన్నా, కొట్టే ఓపికన్నా, కొట్టే బలమున్నా, కొట్టడం తెలిసినా తట్టుకొని నిలబడతాం చూడు దెబ్బ తిని, అది బలం. ఎగతాళి చేసినోడిని ఎగతాళి చేయటం కాదు, అవమానించినోడిని అవమానించడం బలం కాదు, తిట్టినోడిని తిట్టడం బలం కాదు, తిట్టును తట్టుకోవటానికి బలం కావాలి. అర్థమైందా? ఎగతాళి హేళన తట్టుకోవటానికి బలం కావాలి, తిరిగి హేళన చేయటానికి ఏం బలం కావాలి చెప్పు? దెబ్బ కొడితే తిరిగి కొట్టే బలమున్నా కొట్టకుండా కంట్రోల్ చేసుకోవటానికి మనోబలం కావాలి. దూషణకు ప్రతి దూషణ చేయకుండా, అంతే కదండి. వాళ్ళకు నోరు ఉందని ఎట్ట పడితే అట్ట తిడతారు. తిట్టడం ఏమన్నా గొప్ప సంగత? మనం తిట్టలేము. ఎవడన్నా మనల్ని తిట్టేవాడిని కొత్త రకం తిట్లు కనిపెట్టి మరి చెవుల్లోంచి రక్తం వచ్చేటట్టు తిడతాం. ఏం మాటలు రావా, భాష రాదా? అవసరమైతే ఇంకా వేరే భాషలో కూడా అరువు తెచ్చుకుని మరి తిడతాం. ఎవరికి రావు? కానీ అది కాదు కదా దూషణకి ప్రతి వాడు తిడితే ఆ తిట్టుని పడ్డాం చూడు, ఆ మాట సహించాం చూడు, ఆ దూషణ తట్టుకుంటాం చూడు, అది దానికి కావాలి బలం. బా ఒక్క మాట అన్నాడా? ఒక్క మాట అన్నాడా? చిత్రవద చేస్తే ఒక్క మాట. ఎంత మనోబలం అండి, ఎంత మొండితనం అండి. శాప వచ్చిన ఒక్క దూషణ వచ్చిన వల్ల ఒక్క దుర్భాష వాడదా? ఏ వదకు తేబడిన గొర్రె వల్లే మా ఉన్నా. వామ్మో, ఎవరైనా వాళ్ళు ఆడుకుంటుంది ఎవరితో? వాళ్ళు పడేస్తుంది ఎవరిని? ముసుగు వేసింది ఎవరికి? పిడిగుద్దులు గుద్దుతుంది ఎవరిని? ఈ విశ్వాన్ని నిర్మించిన నిర్మాతని, విశ్వ నిర్మాణకుణ్ణి, సృష్టికర్తని. ముఖం మీద వెంట్రుకలు పెరుగుతుంది ఎవరిని? తెలియదు, వాళ్ళకు తెలియదు ఆ సంగతి. అందుకు సిలువనెక్కినప్పుడు అన్నాడు, తండ్రి మీరేం చేయుచున్నారో వాళ్ళకి తెలియదు, తెలిస్తే అదురుపోయి వస్తారు, తెలియదు, వారిని క్షమించు, వారిని క్షమించు. దేవునికి స్తోత్రం. ఎవరైనా ఇక అది వర్ణంలోకి వెళ్తే టైం అయిపోద్దిలేండి, టైం చాలదు మనకి. నూతన సంవత్సరంలో మారు మనసు పొందాను, ఇంకెందుకులేని. ఆకాశ మహాకాశములే పట్టజాలని దేవుడవు, అణువంతా రూపుదాల్చి కన్య గర్భము చేరావు. లోకాలే ఏలేటి నీవు పసికూనై ఒడి చేరినావు. ఊహకు అందదు నీ వింత త్యాగం త్యాగం త్యాగం.
ఇప్పుడు చెప్పండి, దెబ్బ కొట్టడానికి బలం కావాలా, దెబ్బ తట్టుకోవడానికి బలం కావాలా? దూషణకు దూషణ చేయడానికి బలం కావాలా, ఒక తిట్టు తట్టుకోవటానికి బలం కావాలా? అది దేవుని పిల్లలుగా మనకి దేవుడిచ్చిన బలం అది. చెయ్యెత్తి కొట్టడం నీకు చేత అయితే నాకు చేత కాదు. ఎండి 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 పుల్లల్ని ఇరగదీస్తాను చూడు. తలకాయను కాళ్ళు పట్టుకొని తెలుసు, ఒక దెబ్బే నువ్వు కొట్టేది, మళ్ళీ రెండో దెబ్బకి నీ చేతులు లేకుండా పడి నీ తల కాళ్ళు పట్టు కోడి పిల్ల నీకుంటే ఉన్న ఆకారం నీకుంటే మాకు అంతకంటే పెద్ద ఆకారమే ఉంది. మరి వాడు మొత్తం కలిసి కాటా వేస్తే 50 కిలోలతో ఒకడు ఎగిరెగురుతుంటాడు వాడు. చెబుతున్నానండి మాట. కానీ ఇంత ఉండి కూడా మౌనంగా తట్టుకొని పక్కకు వచ్చేస్తాడు చూడు, వాడు బలవంతుడు. ఎగబడ్డోడు, హడావుడి చేసినోడు కాదు. ఆ బలం క్రీస్తు యేసునందు మనకు లభించింది. అది దేవుడిచ్చిన బలం, దేవుడిచ్చిన బలం. అవునా? రైట్. నువ్వు బలహీనుడివి అని ఎవడన్నా చెప్తే యాక్సెప్ట్ చేయొద్దు. నువ్వు బలవంతుడివి, బలవంతురాలివి.